కూటమి నూట అరవై నాలుగు సీట్లు సాధించినందున చంద్రబాబు నివాస సమీపంలో యుగపురుషుడు ఎన్టీఆర్ చంద్రబాబు లోకేష్ చిత్రపటాలకు విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పల్నాయుడు నూట అరవై నాలుగు బిందెలతో పాలాభిషేకం చేశారు సామాన్య కార్యకర్తకు అవకాశం కల్పించి భారీ మెజార్టీతో గెలిపించారని తన విజయం ప్రజలకు అంకితమని కలిశెట్టి తెలిపారు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు నాయకత్వంలో ఎన్డీఏ కూటమి రాష్ట్రంలో ఘన విజయం సాధించింది మహాద్భుత ఫలితాలు వచ్చాయి నూట అరవై నాలుగు సీట్లు ఎన్డీఏ కూటమి గెలుచుకున్న సందర్భంగా ఈ రోజు పాలాభిషేకం నూట అరవై నాలుగు బిందులతో ఈ రోజు పాలాభిషేకం చేశాం ఈ రోజు కేవలం ఏంటంటే ఈ రాక్షస పాలన నుంచి ఈ రాష్ట్రాన్ని విముక్తి కలిగించే ప్రజానీకానికి కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈ రాష్ట్ర భవిష్యత్తుని భావితరాలకు అందించడానికి కంగనం కట్టుకున్నారు ఇన్ని అవమానాలు ఇన్ని ఇబ్బందులు జైలు పాలు ఆ అక్రంగా జైలు పెట్టినా సరే ఎక్కడ కూడా వారు మనోధైర్యాన్ని విడిచిపో వారు ఐదు కోట్ల ఆంధ్రులకి ఈ రోజు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారికి అలాగే యువగలం పేరుతో పాదయాత్ర చేసి అధికారం రావడానికి కీలక భూమికి పోషించిన గౌరణీయులు యువనాయకులు నారా లోకేష్ గారికి మేము సత్కరించుకున్నాం ఓటే చెప్తున్నాం అమ్మవారి ఆశీర్వాదం వికృత ఆశీర్వదం ఈ రోజు విశ్వం చూసింది చంద్రబాబు నాయుడు గారిని ప్రతిపక్ష నాయకులు లేకుండా చేయడానికి ప్రయత్నాలు చేసి కొంతమంది ఎమ్మెల్యేలు వారు దగ్గర తీసుకొని ప్రతిపక్ష వాదాన్ని తొలగించడానికి ఎన్నో ప్రయత్నం చేసిన ఈ జగన్మోహన్ రెడ్డికి ఆ యూనివర్స్ ఇచ్చిన గిఫ్ట్ మనం చూసాం ప్రతిపక్ష నాయకులు లేకుండా చేసే పరిస్థితి తెలుగుదేశం పార్టీ జెండా మోసిన కార్యకర్తకి ఒక ప్రతిష్టాత్మకమైన విజయనగరం పార్లమెంటు ఎంపీ స్థానాన్ని ఇచ్చి దగ్గరుండి ఎలక్షన్ చేయించి నన్ను రెండు లక్షల యాభై వేల మెజారిటీతో గెలిపించిన అక్కడ ప్రజానీకానికి తెలుగుదేశం పార్టీ అధినాయకుడు చంద్రబాబు నాయుడు గారికి మళ్ళీ మా నాయకుడు యువ నాయకుడు నారా లోకేష్ గారికి జీవితాంతం రుణపడి ఉండాలి నా ఈ విజయం తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ప్రతి కార్యకర్తకి సిద్ధంది